అలర్ట్. వేటాడి వెంటాడి కత్తులతో పొడిచి ఓ యువకుణ్ణి దారుణంగా చంపేశారు. దేవాలయంలోనే దాడి చేయగా ప్రత్యర్థుల నుంచి తప్పించుకునేందుకు పరుగు తీస్తున్న అతన్ని వెంబడించి మారణాయుధాలతో దాడి చేసి హత్య చేశారు. ఇంతకీ ఎక్కడ జరిగింది ఈ ఘటన?
అందరూ చూస్తుండగానే రోడ్డుపై వెంబడిస్తూ ఎలా నరికి చంపుతున్నారో చూడండి. టీడీపీ కార్యకర్త అయిన Ravi alias body builder Ravi పాతబస్తీ గుల్జార్ హౌస్లో ఓ పాడుపడ్డ శివాలయంలోని గదిలో నివాసముండేవాడు. తోడబుట్టిన అక్క, సొంత బావతో కూడా ఇతడికి సంబంధాలు లేవు. మూడేళ్ల నుంచి అక్కా బావలకు దూరంగా ఉంటున్నాడు. నిత్యం గొడవల్లో తలదూర్చడం, కొట్లాటకు వెళ్లడం, దుర్వ్యసనాల బారిన పడి చెడు తిరుగుళ్లు తిరుగుతుండటంతో ఇతన్ని దూరం పెట్టేశారు. దీంతో ఈ పాడుపడ్డ శివాలయంలో ఉంటున్నాడు. రాత్రి తన ఇద్దరు మిత్రులు రావడంతో ముగ్గురూ కలిసి గుడి గదిలోనే మద్యం సేవించారు. అక్కడ వీళ్ల మధ్య వివాదం చెలరేగినట్లు భావిస్తున్నారు పోలీసులు. మద్యం మత్తులో గొడవకు దిగినట్టు అక్కడ లభించిన బాటిళ్ల ద్వారా తెలుస్తోంది. పథకం ప్రకారం కత్తులతో ఆ ఇద్దరు కలిసి ఒక్కసారిగా రవిపై దాడికి దిగడంతో గుళ్ళో నుంచి రవి బయటకు పరుగులు తీశాడు. అక్కడే పార్కింగ్ చేసిన కారు పక్కనే రోడ్డు మీదే నరికి చంపారు. మర్మాంగాలు కూడా కోసి హత్య చేయడంతో వివాహేతర సంబంధమే హత్యకు కారణమై ఉండొచ్చని భావిస్తున్నారు పోలీసులు. క్లూస్ టీం రంగంలోకి దిగి ఆధారాలను సేకరించింది.
లేవు, అయినా ఉండ అన్నాడు. ఉండనప్పుడు నేను బలవంతం చేసేది ఏం లాభం నాకు?
ఏం చేస్తాడమ్మా మీ తమ్ముడు? ఏం చేస్తాడు?
ఏం ఆయన ఏం చేస్తాడో తెలియదు బెట్ట. నాకు ఆయన సంబంధమే లేదు నాకు.
ఆ,
మాట్లాడినప్పుడు నువ్వు అన్నీ ఎందుకు అడగలేదు చెప్పు.
ఫోర్ ఇయర్స్ అయిపోయింది సార్.
ఆ,
ఈయన బయట బయటనే తిరుగుతుండే, అక్కడిక్కడ తిరుగుతుండే, దోస్తులు ఏమో తిరుగుతుండే, మా దగ్గర వచ్చి వెళ్ళిపోతుండే అంతే.
ఆ, ఆ,
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి మేము రావ రాణిస్తలేము కూడా ఆయనకు.
ఉమ్.
శివాలయం దగ్గర జరిగిన హత్యతో స్థానికులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అక్కడ లభించిన సీసీటీవీ ఫుటేజీని సేకరించారు పోలీసులు. ఇతడికి పోలీసు డిపార్ట్మెంట్లో పనిచేసే ఓ మహిళతో పెళ్లయిందా లేక వివాహేతర సంబంధం ఉందా అన్న కోణంలో విచారిస్తున్నారు. హత్యకు గురైన రవి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఉస్మానియా మార్చురీకి తరలించారు. హత్యకు గల కారణాలేంటి, హంతకులెవరనే కోణంలో విచారిస్తున్నారు పోలీసులు. త్వరలోనే నిందితులను పట్టుకుంటామంటున్నారు.